హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు హెల్దీ palakura pappu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను, చూసేయండి. ఈ palakura pappu కోసం ముందుగా ఒక కప్పు కందిపప్పునైతే తీసుకుంటున్నాను. ఈ కందిపప్పుని ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న పప్పులోకి మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో కందిపప్పుని అదే కప్పుతో ఒక 2 నుంచి 3 కప్పుల దాకా వాటర్ అయితే తీసుకోవాలి. కందిపప్పు మునిగేదాకా వాటర్ తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మనకి పప్పు అనేది మెత్తగా ఉడకాలి కాబట్టి. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత ఇందులో ముందుగాను కడిగి తరిగి పెట్టుకున్న పాలకూరను కూడా యాడ్ చేసేస్తున్నాను. ఎప్పుడైనా మన ఆకుకూరలు ముందుగా కడిగిన తర్వాతే తరుక్కోవాలి, తరిగిన తర్వాత కడగకూడదు. ఇలాగ కడిగిన ఈ పాలకూరని కూడా యాడ్ చేసేసుకున్నాను. యాడ్ చేసేసుకొని ఇందులో కాస్త కరివేపాకు కూడా యాడ్ చేసేసుకున్నాను. అదేవిధంగా ఒక 2 ఎండుమిర్చి యాడ్ చేసుకున్నా. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాస్త పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా కట్ చేసి ఇందులో యాడ్ చేసేసుకున్నా. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక ఉల్లిపాయ తరుగును కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకొని మనం మూత పెట్టుకొని పప్పు మెత్తగా ఉడికేంత దాకా, అంటే ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేదాకా కూడా మూత పెట్టుకొని విజిల్ వేయించుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నట్లయితే మనకి పైకి పొంగు అనేది రాకుండా ఉంటుంది. మూత పెట్టుకొని ఇంకా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని మెత్తగా పప్పు ఉడికేదాకా కూడా ఒక 4 నుంచి 5 విజిల్స్ వచ్చేదాకా చేసుకోవాలి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇవన్నీ కూడా బాగా మెత్తగా ఉడికిపోయాయి, చూసారు కదా. ఇప్పుడు ఇందులో ఏమైనా వాటర్ ఉంటే దీన్ని ఎక్సెస్ వాటర్ని బయటికి తీసేసుకొని పప్పు గుత్తితో దీన్ని మెత్తగా దగ్గరికి ఎనిపేసుకోవాలి. నాకేం ఎక్కువ వాటర్ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా ఇలా చేసేస్తున్నాను. మీకు వాటర్ కనుక కాస్త ఎక్కువ ఉన్నట్లయితే ముందుగా వాటర్ తీసి తర్వాత పప్పు ఎనుపుకోండి. చూసారు కదా, ఇలా బాగా పప్పు అంతటినీ కూడా ఎనిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోని మనం పోపు దినుసుల కోసం అని చెప్పి కాస్త నెయ్యి వేసుకోవాలి. ఎప్పుడైనా పప్పుకి నెయ్యి పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఈ నెయ్యి వేసుకొని ఇది కరిగిన తర్వాత ఇందులోకి పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కాస్త మినపప్పు, ఒక 2 ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, కాస్త మనకి నురుగులాగా వస్తుంది, ఎందుకంటే మనం నెయ్యితో పోపు వేస్తున్నాం కాబట్టి. ఇంకా దీన్ని బాగా ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మంచి అరోమా వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా వీటన్నిటినీ కూడా బాగా ఎర్రగా వేగిన తర్వాత ఒక వెల్లుల్లిపాయను కూడా తీసుకొని పొట్టు తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పప్పులోకి వెల్లుల్లిపాయ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా వెల్లుల్లిపాయను కూడా యాడ్ చేసుకోవాలి. మరీ పెద్దగా అనిపిస్తే కాస్త కట్ చేసి వేసుకోండి. ఈ విధంగా వెల్లుల్లిపాయలు కూడా కాస్త వేగిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పు ఉంది కదా, దాన్ని ఈ పోపులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా పప్పు అంతటినీ కూడా ఈ పోపులోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి పోపు అంతటికి కూడా బాగా కలిసేలాగైతే ఈ పప్పు అంతటిని కలిపేసుకోవాలి. ఈ విధంగా మనం జనరల్గా పోపు వేసి పప్పులోకి వేస్తాం కదా, అలా కాకుండా పప్పునే ఇందులోకి యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి కాస్త చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కాస్త పుల్లగా పప్పు కావాలి అనుకుంటే కాస్త చింతపండు నానబెట్టుకొని రసం తీసుకొని ఈ విధంగా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలిసేలాగైతే ఇలా విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఫ్లేమ్ లోలో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పప్పు అనేది అడుగంటుకుపోతుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్నట్టయితే మొత్తం పోపు అలాగే చింతపండు రసం కూడా పప్పుకైతే బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పప్పు పల్చగా కావాలి కదా, అందుకోసమని కాస్త నీళ్లు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. మీరు మీ కన్సిస్టెన్సీని బట్టి యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత దీన్ని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ వాటరు ఇంకా చింతపండు మగ్గు కూడా యాడ్ చేసాం కదా, ఈ రెండు ఉడకడానికని చెప్పి కాస్త ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా బుడకలు వచ్చేలాగా బాగా ఉడకనివ్వాలి. ఈ ఉడుకుతున్నప్పుడు కూడా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే పప్పు అనేది అడుగంటుకుపోతుంది. ఇలా చింతపండు మగ్గుతో పప్పు బాగా ఉడికిన తర్వాత పైన కాస్త కొత్తిమీర వేసుకున్నట్లయితే టేస్టీ టేస్టీగా ఉండే ఈ పాలకూర పప్పు అనేది మనకి రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ, ఒక్క 10 మినిట్స్ 15 మినిట్స్లో మనకైతే ఇది రెడీ అయిపోతుంది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరలు తినడం అనేది హెల్త్కి మంచిది కదా. ఇంకా మీకైతే ఆల్మోస్ట్ అందరికీ ఈ రెసిపీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే అందుకోసమని ఈ రెసిపీని అయితే షేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Madhus home tips అనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం stay tune to Madhus home tips. Bye.